Tummidihatti దగ్గర ఆనాడు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో క్లియరెన్స్ ఇచ్చింది, వాటర్ అవైలబిలిటీ ఉందని సిడబ్ల్యూసి ఇచ్చిన దాని మీద ఆనాటి ప్రభుత్వాలు ఆ తుమ్మిడిహట్టి దగ్గర బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్ల చిల్లర ఖర్చు పెట్టింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట్లాడితే నీ చరిత్ర తీస్తా, తీసే టైం ఎందుకు రెచ్చిపోతున్నా ఆయన, తప్పకుండా తీస్తా. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పుడు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు గారు, ఆనాటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అదే ప్రాజెక్టు మీద అదే ప్రాజెక్టు మీద ఆరు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఐదు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే ఆరు వేల ఒక్క వంద కోట్లు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టినా ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టినా అది ప్రజల సొమ్ము అధ్యక్ష. ఇక్కడ గమనించాల్సింది, మీరు ఎక్స్పర్ట్ కమిటీతో, అనుభవజ్ఞులైన మీకు నచ్చిన ఎక్స్పర్ట్ కమిటీతో ఒక రిపోర్ట్ కాల్ఫర్ చేశారు. కాల్ఫర్ ఎందుకు చేశారు? దాన్ని అవాయిడ్ చేపించడం కోసం ఏదైతే తుమ్మిడి అట్టు దగ్గర కట్టిన ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక జీవోలు కోట్ చేసి పిసి ఘోష్ గారు ఆ నివేదికలో ఇచ్చిన చర్చ సందర్భంగా ఆ నివేదికను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దానికి సంబంధించింది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏదైతే ఆ తుమ్మిడి అట్టి దగ్గర కట్టే దాని గురించి వివరించినప్పుడు ఆ ఉన్న ఫీజిబిలిటీని కాదు మాకు కన్వీనియంట్గా ఉండాలి అని మేడిగడ్డ దగ్గర బ్యారేజీకి ఈ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ ఇస్తుందని, ఆ మేడిగడ్డ దగ్గర రీడిజైన్ పేరుతో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకురాకపోతే మాకు రావాల్సింది రాదు అని ఒక మంచి ఆలోచనతో మీరు ప్లాన్ చేశారు అధ్యక్ష. మీరు ఆరు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మీ ఆలోచన ఎందుకు లేదు? కనీసం రిపోర్టు ఇచ్చిన దాకైనా ఆగకుండా ఎందుకు ఖర్చు పెట్టారు? అదే మేడిగడ్డ దగ్గర సంబంధించిన మూడు బ్యారేజీలు కట్టేటప్పుడు విత్ ఇన్ ట్వంటీ ఫైవ్ డేస్లో యాప్కోస్కి పర్మిషన్ ఇచ్చేది డిపిఆర్ చేయమన్నారు, ఎస్టిమేట్ చేశారు, రాత్రికి రాత్రే జీవోలు ఇచ్చారు, టెండర్లు పిలిచారు, ఫౌండేషన్లు వేశారు. ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే ఈ మూడు ప్రాజెక్టులు కట్టారు. మీరు అక్కడ ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన రిపోర్టుని పక్కన పెట్టారు. ఆరు వేల ఒక్క వంద కోట్లు ఎట్లా ఖర్చు పెట్టారన్నది ఒక అంశం అధ్యక్ష. రెండవది, అదే మేం భేషజానికి పోలా, ఆడ ఫీజిబిలిటీ వాటర్ ఉందని చెప్పినా కూడా దాన్ని పక్కన పెట్టారు. మీరు సీతారామ ప్రాజెక్టు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న భట్టి విక్రమార్క గారు అనేక సందర్భాల్లో రా రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్కి సంబంధించి మీరు తుంగలో తొక్కి సీతారామ ప్రాజెక్టు తీసుకొచ్చి ఏదైతే మూడు వే రెండు వేల ఎనిమిది వందల కోట్లు అయ్యేది తొమ్మిది వేల కోట్లు, మళ్ళీ మేము వచ్చేసరికి మా నెత్తిన పద్దెనిమిది వేల కోట్లకి రెడీగా ఆర్ఈలు పెడితే దాన్ని మేము రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్కి మళ్ళీ సీతారామాన్ని వైండప్ చే చేసి మేము దానికి పోలా అధ్యక్ష, భేషజానికి పోలా. కానీ డబ్బు అన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఆ ప్రాజెక్టుని కంప్లీట్ చేయాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అధ్యక్ష. మీరు కేవలం మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం అక్కడ రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని రీడిజైన్ పేరుతో దాన్ని ఎత్తి సీతారామ ప్రాజెక్టు తీసుకొచ్చారు. ఇక్కడ తుమ్మిడిహట్టి దగ్గర ఈ ప్రాజెక్టుని ఎత్తి మేడిగడ్డ కాళేశ్వరం పేరుతో ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చి టోటల్గా ఒకే ఒక కాన్సెప్ట్తో ఎట్లా లక్ష కోట్లు మనం కొల్లగొట్టాలనే కాన్సెప్ట్తోనే ఈ ప్రాజెక్టు చేశారు అనేదే ఆ కమిషన్ పూర్తి నివేదికలో ఇచ్చిందన్నది తమరి ద్వారా.